ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా హొళగుంద మండల కేంద్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆలూరు తాలూకా టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్తో పాటు టీడీపీ సీనియర్ నాయకులు, బీజేపీ సీనియర్ నాయకులు, జనసేన పార్టీ నాయకులు పాల్గొని ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేశారు.
ಅಲ್ಲ, ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಮುಖ್ಯಮಂತ್ರಿ ಕೊಡ್ತಾರೆ ನಿಮಗೆ. ಹಾ, ಬಡವರಿಗೆ ಒಬ್ಬರಿಗೆ ನಾಲ್ಕು ಸಾವಿರ ರೂಪಾಯಿ ಪೆನ್ಷನ್ ಕೊಡ್ತಾರೆ. ಇವಾಗ ನಾಲ್ಕು ಸಾವಿರ ಬಂದವ ಇಲ್ಲ ನಿಮಗೆ? ಹಾ, ಅದು ಹಾ ಹಾ ತಿಂಗಳು ತಿಂಗಳು ನಾಲ್ಕು ಸಾವಿರ ಕೊಡ್ತಾರ.
ಏಳು ಸಾವಿರ ಕೊಟ್ಟಾನೆ, ಇವ ನಾಲ್ಕು ಸಾವಿರ.
ರೈಟ್.
ಇವಾಗಲಿಂದ ತಿಂಗಳು ತಿಂಗಳು ಮನೆಗೆ ಬಂದು ಕೊಡ್ತಾರ.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఒకటో తారీఖు పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. దాదాపు రెండు వేల ఏడు నూట ముప్పై ఏడు పాయింట్ నలభై రెండు లక్షలు డబ్బులు ఈరోజు పంపిణీకి సిద్ధం చేశారు. అరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మందికి ఈ పంపిణీ జరుగుతూ ఉంది. మరి గతంలో మీరు ఎన్నడూ చూడనటువంటిగా వెయ్యి మూడు వేలు ఉండేది నాలుగు వేలు పెంచి పంపిణీ చేస్తున్నాం. గతంలో నెలలో మూడు వేలు బకాయిలు కూడా ఇచ్చాం. ఇప్పుడు కూడా కిడ్నీ మార్పిడి వాడికి పదివేలు ఇస్తున్నాం, వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నాం. అదేవిధంగా బెడ్ రిటర్న్ ఉన్న వాడికి మళ్ళీ పదహైదు వేలు ఇస్తున్నాం. మరి ఇవన్నీ సంక్షేమ పథకాలు ఇస్తూ అభివృద్ధితో కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. రాబోయే త్వరలోనే సీసీ డ్రైనేజ్ రోడ్లు ఏమైనా ఉన్నా కూడా మండలానికి ఒక రెండు కోట్లు నిధులు తెచ్చి మండలానికి కూడా సీసీ డ్రైనేజ్ రోడ్లు చేస్తున్నాం. అదేవిధంగా వేదావతిని కూడా మన ముఖ్యమంత్రి గారిని కలిసి వేదావతి పరిస్థితులు కూడా వివరించాం. త్వరలో అది కూడా ఒక దారికి కొలికి చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం.